మనకెన్నడన్నా పానం సుస్తైతే దవాఖానకు పోయి డాక్టర్కు చూపెట్టుకుంటాం. కానీ మన చుట్టూ పెరిగే జీవాలకు పానం సుస్తైతే అట్లా దవాఖానకు పోయి డాక్టర్లకు చూపెట్టుకుంటాయా వల్ల మనమే వాటి బాధను గుర్తుపట్టి పశువుల డాక్టర్ తానికి కొంటపోతుంటాం. అయితే గా ఖమ్మం జిల్లాలో ఒక కొల్లాగా పానం సుస్తైతే దానంతటా అదే దవాఖానకు పోయిందట వల్ల. మరి దవాఖానలో డాక్టర్లు ట్రీట్మెంట్ ఇచ్చి పానం బాగా చేస్తారన్న ముచ్చట దానికి ఎట్లా తెలుసునో?
ఇగో ఈడ కింద కూర్చొని చూడు, ఈ కోళ్ళాగా ముచ్చట్నే. దాని చుట్టూత మంది చేరిరు కదా. ఇగో ఇటు పక్కకు ఒక ఆయన సెలైన్ బాటిల్ కూడా చేతిలో పట్టుకొని ఉంటే పశువుల డాక్టర్ అమ్మ దాని మెడకు సూది గుచ్చుదామని ప్రయత్నం చేస్తుంది. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కారాయిగూడెంలో తిరిగే కోళ్ళాగనట్టు ఇది. మొన్న 2 రోజుల కిందట ఊళ్ళకెళ్ళి 10 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి పెనుబల్లిలో ఉన్న ఈ సర్కారు దవాఖానా ముంగట కూసుందట. పాపం పానం బాగలేనట్టుంది. హడి అంటే లేత్తలేదు, ఆడికెళ్ళి పోతలేదట. కింద మీద పడి దవాఖానకైతే మంచిగానే వచ్చింది, కానీ ఇది మనుషులకు ట్రీట్మెంట్ ఇచ్చే దవాఖానా అన్న సంగతి తెలియనట్టుంది. ఇక ఆ తేడా తెలియక అన్ని ఒకటే అనుకొని ట్రీట్మెంట్ కోసం సర్కారు దవాఖానా బయట కనుక పడిగాపులు కాస్తుంటారు కదా పేషెంట్లు, ఇది కూడా అట్టనే ఎదురు చూపులు చూస్తుందట. అరే 2 రోజులు కాబట్టింది ఇది ఇడికే లేత్తలేదు పోతలేదేంది, అయితే దీని పానం మంచిగా లేనట్టుంది అని అర్థం చేసుకున్న అక్కడి 108 అంబులెన్స్ సిబ్బంది 104 నెంబర్కు ఫోన్ కొట్టి ముచ్చట చెప్తే సర్కారు పశువుల దవాఖాన సిబ్బంది దబ్బును ఉరికొచ్చి కోళ్ళాయకు ట్రీట్మెంట్ చేసి పానం కాపాడిర్రు. కానీ ఇది ఇట్లా దవాఖాన కాడికి రాకపోయినా 108 సిబ్బంది వాళ్ళు కనిపెట్టకున్నా డాక్టర్లు దబ్బున ట్రీట్మెంట్ చేయకున్నా కథ వేరే అవుతుండినట. కానీ తెలుగు సినిమాల క్లైమాక్స్లో శుభం కారటు పడ్డట్టు అంత మంచి అయింది. ఏ జర పానం హుషారైనట్టుంది కోళ్ళాగకు. కారాయిగూడెం వాళ్ళు ఊళ్ళేడిచిన 2 కోళ్ళాగలలో ఇదోటట. మరి పానం సుస్తైతే మంచిగా చేస్తందుకు దవాఖాన్లు ఉంటాయన్న ముచ్చట ఇదెట్లా కనిపెట్టిందో ఎట్లా యాద పెట్టుకుందో. పసరాలకి ఇంత తెలివి ఉండదు అని అంటారు కానీ ఈ కోళ్ళాగ జర తెలివిగల్లదే ఉన్నట్టుంది.